Hi hello friends, welcome back to our channel Asha Mallipati cooks&vlogs. ఈరోజు మన వీడియోలో మంచి హెల్దీ స్వీట్ రెసిపీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం ఎప్పుడూ కూడా రవ్వ కేసరి అనేది పంచదారతో చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా బెల్లంతో చాలా హెల్దీగా చాలా టేస్టీగా రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇలా కనుక చేస్తే ఎన్ని గంటలున్నా సరే గట్టి పడదు, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా వస్తుంది. మరి దీని తయారీ విధానంలోకి వెళ్ళిపోదాము పదండి. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి అనేది ఇంట్లో తయారు చేసినదే. నేను ఆల్రెడీ వీడియో చేశాను కదా ఫస్ట్లో, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అది కూడా చెక్ చేయండి. తర్వాత నెయ్యి అనేది హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలానే కొంచెం కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని ఇవి మనకి బాగా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని కూడా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు సుజీ రవ్వ, అదేనండి తెల్ల ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇది సుమారు ఒక 200 గ్రాముల వరకు ఉంటుంది. ఇలా రవ్వ అనేది వేసుకున్న తర్వాత ఇది మనకి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మరొక పక్కన గిన్నె పెట్టుకొని 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. ఈలోపు మనకి ఇక్కడ రవ్వ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి రవ్వ నుంచి నెయ్యి అనేది సపరేట్ అవ్వాలి. అప్పటి వరకు కూడా చక్కగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా ఫ్రై చేసేటప్పుడు కమ్మటి వాసన చాలా బాగా వస్తుంది. అలా మంచి స్మెల్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి గోల్డ్ కలర్లోకి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పక్కన మరుగుతున్న వాటర్ని తీసుకొచ్చి ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. మనకి వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అవుతే సరిపోతుంది. అలా బాయిల్ అయిన వాటర్ని వేసుకోవడం వల్ల మనకి రవ్వ అనేది ఎక్కడ ఉండలు కట్టకుండా ఉంటుంది అండ్ అలానే చాలా సాఫ్ట్గా కూడా వస్తుంది. ఇలా నీళ్ళన్నిటినీ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత కొద్దిసేపటికి మనకి ఇది దగ్గర పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడేటప్పుడు అస్సలు ఆపకుండా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా ఇప్పుడైతే మనకి బాగా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా 1.5 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ అనేది ఎక్కువ ఉండదు, అలానే తక్కువ ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది. మీకు మరింత స్వీట్ కావాలి అనుకుంటే మరి కొంచెం యాడ్ చేసుకోండి, తక్కువ కావాలంటే అరకప్పుని తగ్గించుకోండి. తర్వాత బెల్లం అయితే ఇక్కడ పూర్తిగా కరిగిపోయింది కదా. ఈ బెల్లాన్ని కరిగిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా చక్కగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు 1 టేబుల్ స్పూన్ పంచదార వేసి గ్రైండ్ చేసుకున్న ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఒక చిటికెడు ఉప్పుని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి చిటికెడు ఉప్పుని యాడ్ చేసుకోండి. తర్వాత ఇది మనకి దగ్గర పడింది కదా, ఇప్పుడు చివరిగా 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండగానే మనకి ఇది దగ్గర పడుతుంది. మనకి కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరీ దగ్గరగా ఉనిస్తే మనకి గట్టి పడిపోతుంది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బెల్లం రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. పంచదార కేసరి కన్నా కూడా బెల్లం రవ్వ కేసరి అనేది చాలా టేస్టీగా వస్తుంది. మరి మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలా ఆన్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా ముందుగా నోటిఫికేషన్ మీకే వస్తుంది. Thanks for watching friends. Bye.